Welcome to Yuvasena. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. ఈ యొక్క కాన్స్టిట్యున్సీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి అన్నగారితో ఉన్నాం. ఈ యొక్క అన్నగారు వాళ్ళ పార్టీ గెలవడానికి మరియు తాను గెలవడానికి ఇంతకుముందు వైసీపీ పార్టీ పనులు చేసినటువంటి పనుల గురించి ఒక 10 నిమిషాలు అన్నతో ఇంటరాక్ట్ అయ్యే ఏర్పాటు చేస్తున్నాం. అన్నగారు నమస్కారం.
నమస్తే.
మీరు చెప్పండి అన్నగారు, ఇంకొక నెల 15 రోజులు మాత్రమే ఉన్నది ఎలక్షన్స్కి. సో ఇలాంటి టైంలో ప్రజలతో మీరు ఏ విధంగా మమేకమవుతున్నారు?
ఈనాడు Andhra pradesh లో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆ పార్టీ పరిపాలన చూస్తామంటే అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, విద్యార్థులు, యువత, మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వ పాలన ఏమాత్రం కూడా ఎవరికి కూడా అనుకూలంగా లేదు. ఆ వ్యతిరేక ప్రభుత్వ విధానాన్నే తప్పకుండా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు అనుభవం కావచ్చు, నిజాయితీ కావచ్చు, ముందు చూపు కావచ్చు, తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలిపిస్తే మాకు విశ్వాసం ఉంది.
సో ప్రజల్లో మీరు అంటే నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ప్రజలు మిమ్మల్ని ప్రేమగా తాతయ్య అని పిలుస్తుంటారు మిమ్మల్ని ప్రేమతో. సో ఈ యొక్క అనుబంధం అనేది మీకు ఎప్పటి నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది?
నేను కాలేజీ చదువుతున్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్ సర్కిల్తో మా ఎక్కువ ఉండేవాళ్ళం. మా ఫోర్ ఫాదర్స్ నేమ్ రాజగోపాల్ కాబట్టి ఇంట్లో వాళ్ళు పిలుచుకున్న వాళ్ళ విధంగా అందరూ కూడా ఆ విధంగా పిలుచుకుంటారు. విద్యార్థి దశ నుంచి కూడా నేను రాజకీయాల్లో ఉన్నాను. తర్వాత వ్యాపారం చేస్తూ కూడా ఉన్నటువంటి కార్మికులతో కలిసి ఉంటాం, కానీ అందరితో కలిసిమెలిసి ఉండటం మాకు ఒక అందరితో కలిసి ఉండటం నాకు హ్యాబిట్గా ఉంది.
వైసీపీ పరిపాలిస్తున్న గత 5 సంవత్సరాల పరిపాలనలో ఇప్పటి వరకు మీరు ప్రజల్లోకి వెళ్తే ప్రజలు మీకు ఏ విధంగా చెప్తున్నారు వైసీపీ పరిపాలన గురించి?
ఈ 5 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు దాటిపోయినప్పటికి కూడా ఇప్పటికీ మేము అధికారంతో సంబంధం లేకుండా, పదవితో సంబంధం లేకుండా ప్రతి గ్రామం కానీ లేదా టౌన్లో కానీ ఎక్కడికైనా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు, వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మేము అండగా ఉంటూ వాళ్ళ మనోధైర్యం చెప్తూ మాకు చేతనైనంత సహాయం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అందువలన మాకు రాజకీయ పార్టీతో అదే అధికారం ఉండాలని చెప్పి ఏమాత్రం లేకుండానే ఎప్పుడు అండగా ఉంటాం కాబట్టి అదేవిధంగా ప్రజలు ఆ ప్రేమను గౌరవిస్తూ ఉన్నారు. అందువల్ల మాకు సాటిస్ఫాక్షన్ ఉంది.
గడిచిన మీ హయాంలో ఈ యొక్క జగ్గయ్యపేట నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందించినటువంటి సందర్భం?
అన్ని గ్రామాల్లో కూడా మౌలిక సదుపాయాలు, సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తెలుగుదేశం హయాంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ప్రత్యేకంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మాగలు కావచ్చు, తక్కలపాడు, అదేవిధంగా పెనంగంచిపురంలో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా రైతాంగాన్ని అండగా ఉన్నాం. ప్రత్యేకంగా టౌన్లో Hospital dialysis centre, TIDCO housing, అదేవిధంగా కృష్ణానది జలాలు జగ్గయ్యపేట మున్సిపాలిటీకి ఇవ్వటం, ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించడం కాకుండా కొంతమంది సొంతంగా డబ్బులు ఖర్చు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 5,000 మంది పైన మేము వాళ్ళకి ముఖ్యమైన సహాయాన్ని అందించాం. ఈ విధంగా వైద్యపరంగా ఉన్నా, విద్యాపరంగా ఉన్నా సరే, క్రీడారంగం అన్నీ కూడా ప్రోత్సహిస్తూ అన్ని యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ పార్టీలు అతీతంగా అందరూ అదే విధంగా చేసుకుంటూ చేసాం. కాబట్టి ఆనాడు తెలుగుదేశం పరిపాలన రావాలని చెప్పి ప్రజలు మళ్ళీ కోరుతూ ఉన్నారు.
tdp మరియు janasena రెండు పార్టీలు కలిసి ఇప్పుడు వైసీపీ మీద దండయాత్ర చేస్తున్న సందర్భం మనకి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. వైసీపీ నాయకులు ఏమంటారు అంటే, అదే నిజమైన చిత్తశుద్ధి అంటూ ఉంటే ప్రజల్లో మీ పరిపాలన స్వాగతిస్తే మీరు ఒక్కరొక్కరే రావచ్చు కదా, ఇద్దరు కలిసి ఎందుకు రావడం ఒక్కరి మీద కానీ వైసీపీ నాయకులు ప్రధానంగా విమర్శిస్తున్నారు.
దానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు దుర్మార్గ పాలనను పాలతురాలంటే తప్పకుండా కొన్ని శక్తులు కలవాల్సిందే. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ గారు శక్తివంతుడు నాయకుడే, చంద్రబాబు నాయుడు అనుభవం ఉంది, శక్తివంత నాయకుడే. ఇటువంటి కలయిక వలన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలు మేలు జరుగుతుంది. కాబట్టి కొన్ని ఎలియన్స్ అవసరం. పెద్ద పెద్ద జాతీయ పార్టీలు పెట్టుకుంటున్నాయి, అధికార పార్టీ బీజేపీ కావచ్చు, గతంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎలియన్స్ పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అందువలన దాన్ని ఏమాత్రం కామెంట్ చేయడం అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారం రావడం వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడమే ముఖ్య లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం.
ఒకానొక టైంలో andhra pradesh లో జరిగినటువంటి ఎన్నికల్లో tdp పార్టీ అంత భారీ మెజారిటీతో ఓడిపోయినా కూడా ఈసారి ఎలా పుంజుకుంటుందని మీరు భావిస్తున్నారు?
అంటే గతంలో ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి మాయమాట చెప్పి ఎన్నో రకాల వాగ్దానాలు చేసి పాదయాత్ర చేసేసరికి ప్రజలు నమ్మారు. ఆ తర్వాత పరిపాలన చూస్తామంటే మద్యపాన నిషేధం అని చెప్పి అన్నారు. మద్యపాన నిషేధం లేదు, అందరికి ఇళ్ళు అన్నారు, ఇళ్ళు లేవు. మరి ఏ విధంగా చూసినా సరే ధరలు పెరిగిపోయి ఇసుక దొరక్క, పనులు లేక, ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. పరిపాలన అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. తప్పకుండా మళ్ళా తెలుగుదేశం పార్టీ janasena కలిసి అధికారం వస్తేనే ఈ రాష్ట్రానికి మంచి రోజులు ఉంటాయని చెప్పి అందరూ ఆలోచన ఉంది. తప్పకుండా అధికారం వస్తాం, గెలుస్తామని చెప్పినాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూస్తున్నటువంటిది ఏంటంటే కొడాలి నాని గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, రోజా గారే కావచ్చు, ఇలాంటి మహామహులు చాలా వరకు ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఒకానొక టైంలో tdp నుంచి వచ్చిన వాళ్ళే. tdp నుంచి గెలిచి tdp నుంచి రాజకీయం అందిపుచ్చుకొని ఈరోజు వైసీపీ పార్టీ నుంచి గెలిచి ఒక ఎమ్మెల్యే పదవులు చేపట్టి మంత్రి పదవులు చేపట్టినారు. వాళ్ళందరూ తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారినే టార్గెట్ చేసుకుని తిడుతున్న సందర్భం మనకు ఈరోజు కనిపిస్తుంది. దీన్ని మీరు ఎలా స్పందిస్తారు?
వైసీపీ పార్టీ వాళ్ళ నాయకులు ప్రత్యేక జగన్మోహన్ రెడ్డి టీము ఏ విధంగా చేస్తున్నారంటే ఒక మైండ్ గేమ్. మా నాయకుడిని అదే సామాజిక వర్గం నాయకులతో కనుక మాట్లాడిస్తుండనేది ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆ విధంగా మాట్లాడటం అనేది రాష్ట్రంలో ఏ పార్టీ ఏ ప్రజలు కూడా హర్షించరు. అది వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. ఎందుకంటే మా నాయకుడు నిజాయితీ గల నాయకుడు. అటువంటి నాయకుడిని డిస్టర్బ్ చేయాలని చెప్పని ఏదో విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్టు, అది అధిష్టానం స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని మేము అసలు ప్రజలు కూడా అసహించుకున్నారు, దాన్ని ఎవడు కూడా హర్షించరు.
Andhra Pradesh యువత ముఖ్యంగా అంటున్న సందర్భం ఏంటంటే, మాకంటూ ఒక రాజధాని అంటూ ఒకటి లేకపోయింది, ఒక మంచి రాజధాని అంటూ మాకు లేకపోయింది. మేము ఉద్యోగాలకు వెళ్ళాలన్నా సరే, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే పక్క రాష్ట్రాల మీద ఆధారపడి ఈరోజు బతకాల్సి వస్తుందని Andhra pradesh లో ఉన్నటువంటి యువత చెప్తున్నారు. దీనిపై మీరు ఎలా, ఒక మీ పార్టీ గెలిస్తే ఎలాంటి విధి విధానాలతో ముందుకెళ్తారు?
ఈరోజు చూస్తూ ఉంటే మంచి ఉద్యోగం కావాలంటే హైదరాబాద్ పోవాలా, కర్ణాటక పోవాలా, చెన్నై పోవాలా, డబ్బు ఉంటే యుఎస్ పోవటం, యూకే పోవటం చేస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే మా నాయకుడు ఐటీని ఈరోజు హైదరాబాద్లో ఆ విధంగా డెవలప్ చేశారంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా భవిష్యత్తులో IT కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, అన్ని రకాలుగా డెవలప్ చేసుకుని నేను అనేక క్యాపిటల్, అనేక పెట్టుబడులు తీసుకొచ్చి రాజధాని డెవలప్ చేసుకుంటూ, IT రంగం డెవలప్ చేసుకుంటూ, ఇండస్ట్రీని డెవలప్ చేసుకుంటూ, వ్యవసాయాన్ని కూడా బలోపేతం చేసుకుంటూ ఇతర రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వచ్చే విధంగా ఎదుగుతాం తప్ప మా రాష్ట్ర ప్రజలు విద్య కోసం, ఉద్యోగం కోసం, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలు పోయే పరిస్థితి లేకుండా తప్పకుండా మా నాయకుడు చేస్తాడని చెప్పి మాకు ప్రజల్లో కూడా విశ్వాసం ఉంది.
సో మీ యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ మూడు రాజధానుల విషయంలో ఇదివరకు వ్యతిరేకించిన సందర్భం మనం చూశాము. సో ఇప్పుడు మళ్ళీ జగన్ గారు మళ్ళీ కొత్త అంశాన్ని తెర మీదకి పట్టుకొచ్చారు. ఏంటంటే మళ్ళీ వైజాగ్నే మనం ఇక్కడ పునర్వ్యవస్థీకరణ చేసుకుందాము అనే ఒక సందర్భం మనకి ఈరోజు కనిపిస్తుంది. దీని గురించి
అది ఏమాత్రం కూడా న్యాయస్థానంలో కూడా, హైకోర్టులో కూడా దాన్ని ఏమాత్రం కూడా సానుకూలంగా వాళ్ళకి మూడు రాజధానికి ఎక్కడ లేదు. స్వయాన ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు. వాళ్ళందరూ రైతులు పోరాటం చేస్తున్నారు, త్యాగాలు చేసిన రైతులు పోరాటం చేస్తున్నారు. న్యాయస్థానంలో సానుకూలంగానే మూవ్ అవుతూ ఉంది. వాళ్ళన్ని వ్యవస్థను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు తప్ప తప్పకుండా రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ ఒకే రాజధాని అమరావతి రాజధాని అవుతుంది.
tdp హయాంలో 2014లో గెలిచిన తర్వాత, tdp గెలిచిన తర్వాత అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్ని రైతుల్ని మభ్యపెట్టి భూములు లాక్కొని ఈరోజు రైతులకు ఎలాంటి న్యాయం చేయకోకుండా చేస్తున్నారని వైసీపీ నాయకులు ప్రధానంగా విమర్శిస్తున్నారు tdp మీద.
వాళ్ళు చేసే అభియోగాలు ఉంటున్నాయి కదా. ఇప్పటికీ 4.5 సంవత్సరాలు దాటిపోయింది. ఎవరు కొనుగోలు చేశారు ఏందని చెప్పి ఒకసారి కనుక వాళ్ళు ఇన్వెస్టిగేషన్ సిఐడి తప్పుడు కేసు పెట్టి సిఐడి చేస్తా ఉన్నారు కదా, అధికారం వాళ్ళ చేతిలో ఉంది. ఎవరైనా కొన్నారా, ఎక్కడ కొన్నారా ఆధారాలు చూపెడితే దాన్ని మేము బద్దులు అవుతాం. అది ఏ కాటికి కూడా బురద చల్లటం కోసం చేసే ప్రయత్నం తప్ప తెలుగుదేశం నాయకులు గారు మా నాయకులు ఎవ్వరు కూడా కొనుగోలు చేయలేదు. అది పూర్తిగా అవాస్తవం.
చంద్రబాబు నాయుడు గారు 56 రోజుల వరకు జైల్లో ఉన్నాడు. సో జైల్లో ఉండడం ద్వారా ఏంటంటే ప్రజల్లో అతను అవినీతి పరుడని అర్థమైంది ప్రజలందరికీ. ఈసారి 2019 ఇప్పుడు 2024లో జరిగే ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ పార్టీనే అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన అవినీతి వల్లనే అతను ఈరోజు జైలుకి వెళ్ళడం జరిగింది అని ప్రధానంగా విమర్శిస్తున్నారు. దీన్ని ఎలా తిప్పికొడతారు?
ప్రజలు ఏ మాత్రం కూడా విశ్వసించట్లా. ఎప్పుడైతే మా నాయకుడిని బాబు గారు అరెస్ట్ చేస్తే రాష్ట్రంలోనే కాదు దేశం, ప్రపంచ దేశాల్లో కూడా చాలా చోట్ల వ్యతిరేకిస్తూ వాళ్ళు ఎన్నిసార్లు హైకోర్టులైనా సుప్రీంకోర్టులైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆధారాలు ఎక్కడ చూపెట్టలేకపోక పదే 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 వాదన చేస్తామంటే న్యాయమూర్తులు కూడా హెచ్చరించే జరిగింది. దాని ఏకాటికి కూడా అతను జైలు జీవితం జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి మా నాయకుడు కూడా జైలు జీవితం చేపియాలని చెప్పి చేశాడు తప్ప ఏ మాత్రం ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు మా నాయకుడి మీద పెట్టిన తప్పుడు కేసుని ఫాస్ట్ ట్రాక్లో కనుక న్యాయస్థానం నిర్ణయిస్తే తప్పకుండా మా నాయకుడు ఎటువంటి అభియోగాలు ఉండవు, ఎటువంటి తప్పు జరగలేదు. అదే కనుక ఫాస్ట్ ట్రాక్లో కనుక కేసులు కనుక పరిష్కారం జరిగితే జగన్మోహన్ రెడ్డి తప్పకుండా జైలు పాలవుతాడు.
సో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జైలుకి వెళ్ళి వచ్చినట్టు సందర్భం మనకు కనిపించింది. సో తను కూడా సో బాబు గారితో పోలిస్తే ఈరోజు రాష్ట్రంలో ఒక సందిగ్ధత ఉన్నది. ఏంటంటే జైలుకి వెళ్ళి వచ్చిన వారే నెక్స్ట్ సీఎం అని ఒక andhra pradesh లో చర్చ సాగుతుంది. దీని మీరు ఎలా అంటారు?
దాన్ని జైలుకి పోవడానికి ఇది సంబంధం లేదు. ఈరోజు ఈ పరిపాలన ప్రజలందరూ కూడా అసహించుకున్నారు. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పని అందరి ఆలోచన, మేధావుల ఆలోచన కూడా ఉంది కాబట్టి తప్పకుండా అధికారం వస్తుంది. జైలుకి దీని సంబంధం లేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే మంచి పరిపాలిస్తామని చెప్పి ప్రజలు విశ్వాసం.
రాష్ట్రంలో ఈసారి ఎలాంటి సంచలనాలతోని tdp ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందంటారు?
ఏమంటారు?
ఎన్ని సీట్లతోని గెలిచే అవకాశం ఉందంటారు?
తప్పకుండా 150 సీట్ల పైన తెలుగుదేశం పార్టీ, janasena విజయం సాధిస్తాం. తప్పకుండా ప్రభుత్వం ఫామ్ చేస్తాం.
సార్ బీజేపీ కూడా మిగతా ఏమైనా పొత్తు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా రాష్ట్రంలో?
అదంతా కూడా అధిష్టాన నిర్ణయం. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మేము అందరం కట్టుబడి ఉంటాం.
సో సార్ ఇంకొకటి సార్, ఈసారి మీరు గెలిస్తే ఈ యొక్క జగ్గయ్యపేట నియోజకవర్గానికి మీరు ఎలాంటి పనులు చేయబోతున్నారని, మీరు ఎలాగా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతారు?
ఏదైతే మాది తెలంగాణకి బార్డరు, థైలాండ్స్ మాది తప్పకుండా నాగార్జున సాగర్ వాటరు మా యొక్క వ్యవసాయ భూములు అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా హయాంలో వేద లిఫ్ట్ ఇరిగేషన్, ముత్యాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను మేము శంకుస్థాపన చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను ఆఫ్ చేశారు. తప్పకుండా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పూర్తి చేసి రైతాంగాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఒక హామీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇనాం భూములు, జగ్గయ్యపేట టౌన్లో ఇనాం భూములు రిజిస్ట్రేషన్ జరగక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇనాం భూములు కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడంలో కానీ అన్ని విధాలుగా అటు ఉపాధి కల్పిస్తూ, ఉద్యోగం కల్పించుకుంటూ, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంతం రవాణా రంగాన్ని కూడా డెవలప్ చేసుకుంటూ అన్ని వర్గాల ప్రజలు మేలు జరిగే విధంగా మేము చేస్తాం.
రోజా గారు కానీ, కొడాలి నాని గారు కానీ, జగన్ గారు కానీ ఏమంటున్నారు అంటే ఈరోజు మాకు ఇచ్చింది 5 సంవత్సరాలు మాత్రమే. అదే నారా చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో చక్రం తిప్పుతున్నారు. మరి తన హయాంలో లేనటువంటి అభివృద్ధిని మేము జస్ట్ 4.5 సంవత్సరాలు మాత్రం చూపించాము. మళ్ళీ ఒకసారి మమ్మల్ని నమ్మి మాకు ఓటేస్తే ఇంకొంచెం మనం ముందుకెళ్తామని జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ప్రజలతో ఇంత.
అంటే దోసుకున్న చాలక ఇప్పుడు నాసిరకం మందు దేశంలో ఎక్కడ లేని బ్రాండ్, సొంత బ్రాండ్తో ప్రజల ఆరోగ్యం పాడు చేస్తూ విచ్చలవిడిగా ఇసుక ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేసుకుంటూ, గంజాయి విపరీతంగా అమ్మిస్తూ, యువత జీవితాలు పాడు చేస్తూ, ఉద్యోగాలు లేక యువత ఇబ్బంది పడతా ఉంటే, మహిళలకు ఏమాత్రం కూడా సేఫ్టీ లేకుండా ఉంటే, ఉద్యోగస్తులు రోడ్డు ఎక్కుతూ ఉంటే, ఓకే అంగన్వాడీ రోడ్డు ఎక్కుతూ ఉంటే, ఎవరికి వాళ్ళు సమ్మెకు దిగుతూ ఉంటే ఈ ప్రభుత్వం అభివృద్ధి ఎక్కడ చూసినా అటు హైవే రోడ్స్ కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, విలేజ్ విలేజ్ కనెక్టింగ్ రోడ్స్ కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంటే అభివృద్ధి కాదు. ఏకాటికి వాళ్ళు దోసుకున్నటువంటి పార్టీ. అదేవిధంగా మా నాయకుడు 40 సంవత్సరాలు చూస్తామంటే ఆ పరిపాలన ఎక్కువ నాళ్ళు పక్కన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ దేశ రాష్ట్రంలో చేస్తే అక్కడ ఏ విధంగా అభివృద్ధి జరిగింది, అది ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, IT development కావచ్చు, అన్నీ చూస్తూ ఉంటే అదేవిధంగా మహారాష్ట్రంలో ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలన అందరూ కూడా గొప్పగా చెప్పుకునే విధంగా ఉంది తప్ప ఏమాత్రం కూడా వాళ్ళు ఇంకా ఇస్తే రాష్ట్రం మొత్తం నాశనం అయిపోద్ది, వలసలు పోతారు. ఎవ్వరు కూడా వ్యాపారం చేయాలన్నా ఉద్యోగం చేయాలన్నా సరే ఇతర రాష్ట్రాలకు పోవాలి తప్ప ఇక్కడ ఏమాత్రం కూడా అభివృద్ధిగా పూర్తిగా నాశనం అయిపోద్ది.
ఈసారి tdp హయాంలోకి వస్తే సార్, ఈసారి tdp హయాంలోకి వస్తే IT infrastructure మన రాష్ట్రంలో ఏ విధంగా డెవలప్ అవుతుంటారు?
మా నాయకుడికి ఒక విజన్ ఉంది. తప్పకుండా ఆ రోజు మైక్రోసాఫ్ట్ అధినేతను తీసుకొచ్చారు. తప్పకుండా మళ్ళీ పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చి ఒక ప్లాన్డ్గా ఐటీని డెవలప్ చేసుకుంటూ, అదే ఇండస్ట్రియల్ కూడా బాగా డెవలప్ చేసుకుంటూ యువతకు ఉద్యోగాలు ప్రభుత్వం అదేవిధంగా ఐటీలో కానీ ఇండస్ట్రీ ఉద్యోగాలు ఇచ్చే విధంగా మా నాయకుడు చేస్తాడు.
సో ఇదండి జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి tdp పార్టీ. రాష్ట్రంలో కూడా tdp పార్టీనే ఈ సంవత్సరం 2024లో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా tdp పార్టీ హయాంలోకి వస్తుంది. హయాంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్ని అవినీతి అక్రమాలను దృష్టిలో పెట్టుకొని తనని ఎక్కడికి పంపాలో అక్కడికే పంపిస్తాను ఒక ధీమాతో tdp నాయకులు మాట్లాడుతుంటే ఒక వైనం మనకు కనిపిస్తుంది. Thank you so much. Stay tuned to Yuvasena.